మిత్రులారా, మీ అందరికీ తెలుసు, గత 4 నెలలుగా మేము సమగ్ర కులగణన చేయాలని, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్స్ను బీసీలకు ఇవ్వాలని పోరాటం చేస్తూ ఉన్నాం. అనేక పోరాట రూపాలు కూడా మీరు చూసిండ్రు. రౌండ్ టేబుల్ అయిపోయినాయి, సదస్సులు అయిపోయినాయి, దీక్షలు అయిపోయినాయి, ధర్నాలు అయిపోయినాయి, సెక్రటేరియట్ ముట్టడి చేసినాము. నిన్నటికి నిన్న మా కృష్ణన్న నాయకత్వంలో బీసీల సత్యాగ్రహ దీక్ష కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. వాస్తవానికి ఇవన్నీ కూడా సంఘాలు డిమాండ్ చేసినటువంటి అంశాలు కావు. మేము చెప్తున్నప్పటికీ ప్రధానంగా రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగానే వాళ్ళ ఒక సూత్రప్రాయమైనటువంటి ఒక నిర్ణయానికి వచ్చి ఈ దేశంలో కులగణన జరగాలి, బీసీలు నష్టపోతున్నారు, బీసీల యొక్క రిజర్వేషన్ పెంచుతాం, కులగణన చేసి ఈ 50% ఉన్నటువంటి పరిమితిని ఎత్తేస్తాము అని చెప్పేసి దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. నిన్న కూడా పార్లమెంట్లో మాట్లాడారు. మరి అదే అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట రేవంత్ రెడ్డి గారు సిద్ధరామయ్యని, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పేరిట ప్రకటించి ఓట్లు దండుకొని ఇలా ముఖ్యమంత్రి కావడం జరిగింది. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే సమగ్ర కులగణన చేసి స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తాము. సంఖ్య కూడా చెప్పారు, దాదాపు 24,000 మందికి ప్రజాప్రతినిధిగా అవకాశం ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా తాను పోటీ చేస్తున్నటువంటి కామారెడ్డి కేంద్రంగా చేసుకొని కర్ణాటక ముఖ్యమంత్రి బీసీ నాయకుడైనటువంటి సిద్ధరామయ్య గారి చేత ప్రకటింపజేయడం జరిగింది. ఇలా మేము అడుగుతూ ఉన్నాం, 4 నెలలుగా నెత్తి నోరు మొత్తుకుంటూ మా కృష్ణన్న కానీ, మా మిత్తం మా నరేంద్ర గౌడ్ కానీ, మా సిద్ధేశ్వరన్న కానీ, అన్ని సంఘాలు ఈరోజు ప్రెస్ మీట్కి రానటువంటి మా మిత్రుడు జాగల శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, మేధావులు కానీ, కవులు కానీ, కళాకారులు కానీ ఈ రాష్ట్రంలో ఒకటే మాట మాట్లాడుతున్నారు. ఆ ఒకటే మాట సమగ్ర కులగణన, సమగ్ర కులగణన, 42% రిజర్వేషన్లు అనే ఒకటే అంశం ఇలా మొత్తం తెలంగాణలో మారుమోగుతున్నది. ఈ మాటలు రేవంత్ రెడ్డికి వినపడట్లేదా, వాళ్ళకి కనపడట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. నిన్న ఖమ్మం జిల్లాలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది, సోనియా గాంధీ మాట ఇస్తే మాట తప్పదు, అందుకోసం తెలంగాణ ఇచ్చిందని చెప్పింది. సంతోషం, మీరే చెప్పిర్రు సోనియా గాంధీ 1000 మందిని చంపినటువంటి బలిదేవత అని చెప్పిండ్రు. నేను ఆ లోతులో పోను, కానీ మీరే చెప్పారు నిన్న మేము మాట ఇస్తే కాంగ్రెస్ పార్టీ మాట తప్పది, ఇలా రుణమాఫీ చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడింది. ఇచ్చింది అయ్యలేరా రైతులు చూస్తున్నారు. కానీ మరి 42% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో మీరే స్వయంగా ప్రకటించింది కదా రేవంత్ రెడ్డి గారు, మీ విశ్వసనీయత ఏమైంది? మీ మాట తప్పడాలు మడమ తిప్పడాలు ఏమైనాయి? ఇలా మరి జాతి తప్పిండ్రా, నీతి తప్పిండ్రా? మీలాగా పరుష పదజాలం మేము మాట్లాడలేం, కానీ మరి మీకు మీ మాటకు కట్టుబడి ఉంటారా లేదా, లేదా మీరు జాతి నీతి తప్పుతారా అని చెప్పేసి ఇలా అడగాల్సిన అవసరము మాకు ఏర్పడ్డది. అందుకోసమే ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు మాటలు మాట్లాడుతుంది. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ఒక మాట మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నాడు. రాహుల్ గాంధీ గారేమో దేశంలో పార్లమెంట్ సాక్షిగా మాట్లాడుతూ పార్లమెంట్లో మాట్లాడుతాడు రాహుల్ గాంధీ గారు. పద్మవ్యూహంలో బీసీలను ఎస్సీ ఎస్టీలను పద్మవ్యూహంలోకి నెట్టి ఆ రోజు అభిమన్యులాగా చంపాలని చూస్తున్నారు. కానీ మేము మాత్రము అభిమన్యులాగా చేయము. ఈ బీసీ ఎస్సీ ఎస్టీల్ని మేము అర్జున్లాగా మారి ఈ పద్మవ్యూహం నుంచి కులగణన అనే ఒక సాధనంతో బయటకు తీసుకొస్తామంటున్నాం. కులగణన అనే సాధనం ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీలు అనే వాళ్ళని పద్మవ్యూహం నుంచి బయటకు తీసుకొస్తా అని చెప్పేసి మరో కృష్ణునిలాగా రాహుల్ గాంధీ గారు అవతారం ఎత్తింది. నేను అడుగుతా ఉన్నా, రాహుల్ గాంధీ గారు, మీరు పద్మవ్యూహం నుంచి బయటపడడానికి కోసము మమ్మల్ని బీసీలను బయటపడడానికి కోసం ప్రయత్నం చేస్తున్న ఒక అభినవ కృష్ణుల్లాగా మాట్లాడుతున్నారు కదా, రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతున్నారు కదా అభినవ అంబేద్కర్ లాగా. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు అర్థం కావట్లేదని అడుగుతా ఉన్నాం. అందుకోసం చివరిగా కృష్ణన్న మాట్లాడతారు. మేము చివరిగా ఒకటే ప్రకటిస్తూ ఉన్నాం, అందరం కృష్ణ నాయకత్వంలో మాకు మిగిలింది అన్ని పోరాటాలు చేసినాం, అన్ని పోరాటాలు అయిపోయినాయి, రౌండ్ టేబుల్ అయిపోయినాయి, దీక్షలు అయిపోయినాయి, సదస్సులు అయిపోయినాయి, ధర్నాలు అయిపోయినాయి, చివరికి సెక్రటేరియట్ ముట్టడి కూడా చేసినాము, అరెస్ట్ అయినాము, జైళ్ళకు పోయినటువంటి సందర్భం. కాబట్టి ఇలా ఒక మా పోరాటం ఇది, మా కళ్ళ ముందర జరుగుతున్నటువంటి అన్యాయం. ఇవాళ మా కళ్ళ ముందర బీసీలను మోసం చేసే పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. కాబట్టి మాకు గత్యంతరం లేదు. అందుకోసమే మేమందరం నిర్ణయించుకున్నాము కృష్ణన్న నాయకత్వంలో. మేము కృష్ణన్నని అడుగుతూ ఉన్నాము, కృష్ణన్న ఆరోగ్యం రీత్యా వారు ఆమరణ నిరాదీక్ష నేను కూర్చుంటా అంటే, అన్న మీరొద్దు, మీ తరపున మేమంతా కూర్చుంటాం, 42 మంది మేము కూర్చుంటాం. 42% రిజర్వేషన్స్ కావాలి కదా మనకు, 42% కావాలి కాబట్టి 42 మందిని మేమంతా మీ తరపున సామూహిక ఆమరణ నిరాదీక్ష చేస్తాము. ఇది కేవలం 42 మంది కాదు, ఈ తెలంగాణ ఉన్నటువంటి 4 కోట్ల మందిలో 2 కోట్ల మంది ప్రజల యొక్క ప్రతినిధులుగా మేము 42 మంది కూర్చుంటాము. మేము సామూహిక ఆమరణ నిరాదీక్ష పోతాము. ఎప్పుడు పోతామంటే నువ్వు మేము చెప్పినటువంటి మాటల్ని పెడచెవిన పెట్టి నువ్వు కులగణన చేయకుండా 42% స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇవ్వకుండా local bodie elections ఏ రోజు షెడ్యూల్ నువ్వు ప్రకటిస్తావో ఆ రోజు మేము అందరం కూర్చుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నువ్వు కులగణన చేయకుండా 42% రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం కోసము నువ్వు షెడ్యూల్ ఇచ్చినటువంటి రోజునే మేము 42 మందిని సామూహిక ఆమరణ నిరాదీక్ష చేస్తాము. దీనికి మొత్తం అన్ని పార్టీల యొక్క సంఘీభావాన్ని మేము కూడగట్టాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే కృష్ణన్న నాయకత్వంలో భవిష్యత్తులో రేపు అందరూ నిర్ణయించుకొని కృష్ణ నాయకత్వంలో ఆల్ పార్టీ రౌండ్ టేబుల్ సమావేశం పెడతాము. అంతమంది మేధావులని కూడా కన్సల్టేషన్ కమిటీ చేస్తాము. వేసి మేము చేసే దీక్షకి అందరూ కూడా దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ అన్ని వర్గాల ప్రజలు సంఘీభావం చెప్పడం కోసము మేమందరినీ కూడా మీ అందరూ మద్దతు కోరుతా ఉన్నాము. ఇవాళ ఒకటి మేము ఒకటి నిర్ణయించుకున్నాము, మా చావో 42% రిజర్వేషన్స్ కావాలని చెప్పి మేము తేల్చుకుంటాం. ఇలా మేము అడుగుతున్నాము రేవంత్ రెడ్డి గారిని, మీరు నిజాయితీ ఉంటే, మీకు జాతి ఉంటే, నీతి ఉంటే, నిజంగా మీరు మాట్లాడినటువంటి మాటకు మీకు విశ్వసనీయత ఉంటే మీరు 42% ఇమీడియట్గా కులగణన చేసి ఇవ్వాలి. అట్లా కాకుండా ఏ కార్యక్రమం చేసినా మాకు ఆమోదయోగ్యం కాదని చెప్పి తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా మరి అన్న మాకు మద్దతుగా ఉన్నాడు. వారి ఆరోగ్యరీత్యా వారిని ఈ సామూహిక దీక్షలో పాల్గొనకుండా మాకు సంఘీభావం చెప్పాలని మేము కోరుతా ఉన్నాము. మేము మాత్రము ఏ రోజైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తారో ఆ రోజే సామూహిక ఆమరణ నిరాహార దీక్ష మొత్తం విద్యార్థుల్ని, కవులు, కళాకారులు అందరినీ కూడగట్టుకొని, అన్ని సంఘాలు కూడగట్టుకొని మేము చేస్తాము. ఇప్పుడు.